హలో ఫ్రెండ్స్, ఈరోజు ధర్మ మార్గం భాస్కర్ రాజు గారితో మాట్లాడానండి. ఆయనైతే చాలా అధర్మాలు చేశాడు. ఇంకా ఆయనతో పాటు ఒక 10 మంది తొట్టి బ్యాచ్, తొట్టి గ్యాంగ్ ఉన్నారు. నాకు తెలిసి ఒక 9-10 మందిని ఒకేసారి నేను ఫేస్ చేశాను ఈరోజు. ఓకే. సో ఫేస్ చేసి చివరికి వాళ్ళకే బీపీ వచ్చేసి బూతులు ఎత్తుకునే రేంజ్కి వెళ్ళిపోయారు. జ్ఞానం ఉన్నోడికి బూతులు రావండి, జ్ఞానం లేనోడికే వస్తాయి. ఓకే. అది మన ధర్మం ఫస్ట్ నుంచి చెప్పింది. వీళ్ళు పేరులో ధర్మం పెట్టుకుంటారు కానీ వీళ్ళు ఎంత పాటిస్తారు అనేది మనకి ఈ మనం నెక్స్ట్ చూస్తుంటాం కదా పాయింట్స్, ఆ పాయింట్స్లో మీకే అర్థమవుద్ది. ఓకేనా?
ఈ రోజు ఫ్లష్లు ఏదైతే వాడుతున్నామో టాయిలెట్స్, ఫ్లష్ని కనిపెట్టింది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ఎవడు పేటెంట్ నాకు ఇచ్చాడు చెప్పండి?
ఏంటి సార్, ఇండస్ వ్యాలీలో ఉన్న టాయిలెట్కి మీకు పేటెంట్ కావాలా? మీకు ఎలా ఇస్తారండి క్రెడిట్? అయితే మనం దాన్ని వదిలేసి అసలు టాయిలెట్ అంటేనే తెలియకుండా ఓపెన్ టాయిలెట్లోనే ఇన్ని వేల సంవత్సరాలు బతికి టాయిలెట్లు క్లీన్ చేయటం కోసం ఒక కులాన్ని సృష్టించి వాడు వాడి తరతరాలు మన ఇంట్లో టాయిలెట్స్ ఎత్తడానికే వాడిని అంకితం చేసి ఇప్పుడు అక్కడెక్కడో టాయిలెట్ దొరికితే అది క్రెడిట్ మనకిస్తారా?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మనం ఏదైనా కంటిన్యూగా చేయాలి, కంటిన్యూటీ ఉండాలి అక్కడ. ఇప్పుడు మీరు తీసుకున్న ఏ సైన్స్ తీసుకున్నా ఆ కాన్సెప్ట్ ఎక్కడ పుట్టింది, ఎలా డెవలప్ అయింది, ఇంప్లిమెంటేషను, అప్లికేషను మొత్తం మీకు కనెక్టివిటీ ఉంటుంది. అంతేగాని దారిన పోయిన దారిలో దొరికిన ప్రతిదీ నాదే నాదే అంటే కుదరదు. ఓకేనా సార్? ఓకే. ఇది harappa.com నుంచి నేను తీసుకున్నాను. ఇట్లాంటివి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి కూడా నేను చాలా పేపర్లు ఇవ్వగలను. ఒక 100 పేపర్లు ఇవ్వగలను. ఇంటర్నేషనల్ జర్నల్స్, నోబెల్ లారెట్స్ రాసిన థీసిస్ నేను ఇవ్వగలను. బేసిక్గా వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే, Vedas swear by the horses while Harappans only know wild asses. So ఈ ఇండస్ వ్యాలీలో గుర్రం ఛాయే లేదు. ఒక గుర్రమే కాదు, యజ్ఞాలు యాగాలు ఏమీ ఉండవు అక్కడ, బలులు ఏమీ ఉండవు. మనకు రామాయణం ఎప్పుడు వచ్చింది? అంతకుముందు యజ్ఞాలు ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయినాయి? ఇన్ని కోట్ల సంవత్సరాల ముందు స్టార్ట్ అయినాయి మీ లెక్క ప్రకారం. దీన్ని మీరు ఎలా అనుకుంటారండి? మీరు దానికి గౌరవం ఇచ్చి దాన్ని మనం దాన్ని కంటిన్యూ చేసుంటే అది మంది అనుకోవడానికి ఉండేది. ఓకే. నెక్స్ట్ సెకండ్ చూడండి. The Vedic literature discusses an entirely nomadic life and there are no fixed places of stay and worship. వీళ్ళకి ఒక చోట ఉండటం కానీ ఒక నివాసం ఏర్పరచుకోవటం కానీ ఏమీ తెలియదు, తిరుగుతా పోతున్నారు అంతే. Harappans are highly urbanized for almost 1000 years. So బేసిక్గా కాలకేయులు, మనం కాలకేయుల రేంజ్లో ఉండి మాహిష్మతిలో ఉండే వాళ్ళని రాక్షసులు అంటున్నాం. నెక్స్ట్ శివ రిలేటెడ్ కొన్ని ఎవిడెన్సెస్ దొరికినాయి. అది కూడా ప్రార్థించే విగ్రహాలు కాదు, అయినా కూడా ఏదో ఒకటి దొరికింది. బట్ ఇక్కడ కింద చూడండి, the others Vishnu, Indra and Brahma also have some connectivity with the Aveta of Iran from where the Vedic people presumably came.
ఆ తర్వాత when the Vedic people came to India towards the post urban declining phase of IVC. అంటే మీరు ఇరాన్ వాళ్ళు అని చెప్పి బయట వాళ్ళు చెప్పడం కాదు, మన పుస్తకాలు కూడా ఉన్నాయి. మేము అక్కడి నుంచి నార్త్ పోల్ నుంచి వచ్చాము, వచ్చి ఇక్కడ హిందువులకి నాగరికత నేర్పించాము అని చెప్పి మన పుస్తకాలు కూడా ఉన్నాయి. మీకు దాని మీద కూడా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, హ్యాపీగా ఇస్తాను. ఓకే.
కూడా ఇస్లామిస్టులు వచ్చింది చిన్న చిన్న గ్రూప్స్ అండి. ఇక్కడ కోట్ల మంది జనాలు ఉంటే వాళ్ళు చిన్న చిన్న గ్రూప్స్‌తో వచ్చి అప్పటికి కూడా
ఒప్పుకుంటా. ఒప్పుకుంటా. ఒప్పుకుంటాను. కానీ మీరేమన్నారు?
హ్మ్.
స్విఫ్ట్‌గా 50 ఏళ్లలో అయిపోయిందన్నారు. 50 ఇయర్స్.
కాలేదు.
ఇక్కడ మనం బలహీనం అవటం వల్ల అయిపోయామన్నారు.
అవును సార్. మీకు లోధి అండ్ ఖిల్జీ ఈ ఇద్దరి ఆక్యుపేషన్ మీరు చూడండి, 50 ఏళ్లలో మొత్తం వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఎవరు అప్పటికి ఆల్రెడీ ఉన్న ఇస్లాం కింగ్స్‌ని కూడా ఓడిచ్చేసి వాళ్ళు మిగతా ప్లేస్‌లు.
ఓకే. ఇంకో క్వెషన్ అడుగుతానండి అయితే. యాహ్! ఇంకో
ఒక్క నిమిషం, నేను సవరించుకుంటున్నా. ఇందాక ఆవేశంలో చెప్పేటప్పుడు టక్కుమని శివరాజ్ సింగ్ చౌహాన్ అని ఇప్పుడు ఎంపీ పేరు చెప్తున్నాను నేను, ఎమ్మెల్యే పేరు. కానీ ఆయన పేరు
పృథ్వీరాజ్ చౌహాన్ సార్.
పృథ్వీరాజ్ అండి.
పృథ్వీరాజ్ చౌహాన్ అండి. పృథ్వీరాజ్ చౌహాన్ యాక్చువల్గా నేను అదే ఆవేశంలో టక్కన ఈయన పేరు వచ్చింది.
పృథ్వీరాజ్ చౌహాన్.
ఓకే.
ఓకేనండి. ఒకటండి, మీరన్నట్లు 50 ఇయర్స్‌లో కాలా. పోనీ తర్వాత మీరు లోధి, ఖిల్జీ వీళ్ళు చేశారన్నారు కదా! వీళ్ళు ఇండియా మొత్తాన్ని ఆక్యుపై చేశారా? అది
అదే సార్,
అసలు
చేయలేదని నేను అనుకుంటున్నాను.
చెప్పింది. బెంగాల్ దాటిపోయారు సార్ వాళ్ళు.
ఏ టైంలో కూడా పృథ్వీ,
ఓకే. బెంగాల్ దాకా వెళ్లారండి.
చేయలేదండి.
ఈస్ట్ నుంచి వచ్చి
ఏ టైంలో
సౌత్ ఎంతవరకు వచ్చారు?
బెంగాల్ దాటిపోయారు వాళ్ళు.
కూడా ఏ
కాదండి. ఆగండి సార్. అట్లా కాదండి. వాళ్ళు చాలా కాలం దాదాపు హర్యానా ఇక్కడ దాకా కూడా ఆక్యుపై చేసినట్లు ఉన్నారు. Subject to correction. ఆ తర్వాత అక్కడి నుంచి యూపీ దాటి బెంగాల్ దాకా వచ్చారు. ఓకే. వాళ్ళకి మెనీ సెంచరీస్ లింక్స్ ఉన్నాయి. అదేమి 50 ఇయర్స్‌లో జరిగినా గానీ వాళ్ళు అప్పటికే చాలా బిల్డప్ ఉందన్నమాట వాళ్ళ వెనకాల. 500 ఇయర్స్ బిల్డప్ ఉంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
అది ఎలా ఉంటుంది సార్? లోధి డైనాసిటీ వచ్చింది. లోధి ఇండివిడ్యువల్‌గా వచ్చాడు. ఇక్కడున్న ఆల్రెడీ ఉన్న ముస్లిం కింగ్స్‌ని కూడా వార్ చేసి లోపలికొచ్చాడండి.
ఓకేనండి. అప్పుడు ఎవరిని డిఫీట్ చేశారండి? హిందువుల్ని డిఫీట్ చేశారా? ముస్లిమ్స్‌ని డిఫీట్ చేశారా అండి వాళ్ళు? వచ్చి?
హిందువుల్ని, ముస్లిమ్స్‌ని ఇద్దరిని చేశారు.
హిందువులు బలంగా ఉన్నారా? వీక్‌గా ఉన్నారండి అప్పటికి ఇస్లాం ఇన్వేషన్ తోటి?
అదే
వీళ్ళు చాలా ఫన్నీ అనమాట. ఫస్ట్ ఆయనేమో నేను హిందూయిజం వీక్ అయింది అన్నందుకు బాధపడుతున్నాడు. రెండో ఆయనేమో మరి హిందూయిజం వీక్ అయింది కదా సార్ అంటాడనమాట. కానీ వాళ్ళకి వాళ్ళిద్దరూ కరెక్టే. అవతలోడు ఏం మాట్లాడినా తప్పనమాట. సరే ఇది చూడండి. ఖిల్జీ 1291లో తన ఇది స్టార్ట్ చేస్తే 1316 కల్లా అంటే 25 ఇయర్స్లో సౌత్ ఇండియాలో ఈవెన్ మన కాకతీయులు తర్వాత హోయసల అంటే కర్ణాటక వరకు వెళ్ళిపోయాడు. వాళ్ళకి ఏం తెలియదు బేసిక్గా. హర్యానా దగ్గరే ఉన్నారు, ఈ సౌత్కి ఎవరు రాలేదు అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. హ్మ్.
అసలు ఇంకా వీళ్ళకి వీళ్ళు అడుక్కోవాల్సిన క్వశ్చన్ ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడో అక్కడి నుంచి కిందకి వస్తూ ఉంటే వీళ్ళు ఏం చేశారు? ఇక్కడ రాజులు ఏం స్ట్రాటజీ చేశారు? ఐకమత్యం ఎందుకు లేదు? అందరినీ కలపాల్సిన బ్రాహ్మణుడు ఏం చేశాడు? వీడు చేసిందల్లా ఏంటి అంటే సమాజాన్ని కులాలతో కుల్లబెట్టి, వీడు శూద్రుడు, వీడు అతి శూద్రుడు, వీడు స్త్రీ, వీళ్ళు తినచ్చు, వాళ్ళు తినకూడదు, వీడు చేయొచ్చు, వాడు చేయకూడదు అని చెప్పేసి ఒక మూసేసిన డబ్బాలో పెట్టారనమాట. డబ్బాలో పెట్టి ఎలా సఫకేట్ చేస్తారో అలా సఫకేట్ చేసి పెట్టారు సొసైటీని. ఇంకా ఎవడికి ఏది ఇప్పుడు రాజు యుద్ధం గెలవాలి అంటే యజ్ఞం చేస్తే చాలు, పూజలు చేస్తే చాలు, వ్రతాలు చేస్తే చాలు. వీడికి ఏం పోయింది? ఈ రాజు ఓడిపోతే ఇంకోటి వస్తాడు, వాడి దగ్గర మళ్ళీ వీడి వ్యాపారం వీడి సాగిద్ది.
ఏంటండి?
ఏదో ఎగ్జాంపుల్ ఇస్తారు, భారతదేశాన్ని హైందవం నిర్వీర్యం చేసింది, ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి.
ఇవే సార్. ఈ రాజులందరూ పారిపోయారు కదండి. ఈ టర్కిష్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన, మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చిన కింగ్స్ వస్తున్నప్పుడు సరిగ్గా ఫైట్ చేయలేకపోయారు, పారిపోయారు, అందరూ సరెండర్ అయిపోయారు.
సరెండర్ అయిపోయారు. అదే దేని ప్రకారం చెప్పండి ఇప్పుడు నాకు, ఏ హిస్టోరియన్ని కోట్ చేస్తారో చెప్పండి ఇప్పుడు.
ఈయన ఈ ధర్మ మార్గం గారు బాగా వెరైటీగా చేస్తాడనమాట. క్వశ్చన్ అడిగి మ్యూట్ పెట్టేస్తాడు. ఒకవేళ మ్యూట్ పెట్టకపోయినా ఈ డీటెయిల్స్ అన్నీ నాకు గుర్తుంచుకోవడానికి నేనేం అష్టావధానిని కాదు. అసలు డిబేట్ చేసే పద్ధతి ఏంటండి? అక్కడ 10 మందిని పెట్టి ఎదురుగా ఒకరిని పెడతారా? పోనీ వన్ బై వన్ వెళ్దాము, టాపిక్ బై టాపిక్ వెళ్దామని కూడా లేదు. ఎవడైనా మధ్యలో దూరి క్వశ్చన్ అడగచ్చు. అయినా నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీలాంటి వాళ్ళని 10 మంది నేను ఫేస్ చేశా. మీ జ్ఞానంలో కానీ మీ వయసులో కానీ నేను ఎంత ఉన్నో నాకు తెలియదు, కానీ మీలాంటి వాళ్ళని 10 మందిని నేను ధైర్యంగా ఫేస్ చేసి చివరి వరకు ఒక్క మాట కూడా తోలకుండా ఉన్నా. అలా మర్యాదగా నేనుంటే మీరు యాజ్ యూజువల్ బూతులు స్టార్ట్ చేసుకున్నారు. మీ వయసుకి మర్యాద లేదు, దేవుడికి మర్యాద లేదు, మతానికి మర్యాద లేదు, ధర్మానికి మర్యాద లేదు. మీలాంటి వాళ్ళు ఉంటే అన్నిటికీ మర్యాద పోతుందండి. ఓకే, ఇదిగోండి సార్ ప్రూఫ్ హిస్టోరియన్ అన్నారు కదా, ఇదిగోండి ఇట్లాంటి పుస్తకాలు నేను 100 చూపిస్తా. భీమాదేవ్ గజనీ వస్తున్నాడని వినగానే భీమాదేవ్ పారిపోతాడు. ఓకే, ఇటు సైడు బెంగాల్ సైడు ఖిల్జీ వస్తున్నాడు అనగానే పారిపోతారు, సౌత్ సైడు ఖిల్జీ వస్తున్నాడు అనగానే పారిపోతారు జనాలు. మీరు కొంచెం ఫోకస్ చేసి చదివితే మనం ఎక్కడ తప్పులు చేసామో తెలుసుకుంటే ఇప్పుడు ఆ తప్పులు రిపీట్ చేయకుండా ఏం చేయాలనేది మనకు అర్థమవుద్ది. ఇవిగోండి ఈరోజు మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నీ ఇక్కడ నేను రాశాను. ప్రతి దానికి నేను ప్రూఫ్ చూపిస్తాను. నేను అడిగిన దానికి ఒక్కదానికైనా మీరు ప్రూఫ్ చూపించగలరా? ఏదో పెద్ద సైన్స్ ప్రూఫ్ అంటారు కదా, ఒక్కదానికైనా చూపించండి సార్, సరేనా? సో నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ రెడీగా ఉన్నాయి. మీరు ఎప్పుడు లైవ్ కంటే నన్ను రమ్మన్నా వస్తా, మీరు వచ్చినా వస్తా. నా దగ్గరికి వస్తే మాత్రం మీ తొట్టి బ్యాచ్ లాగా బూత్ బ్యాచ్ లాగా నేను బూతులు మాట్లాడను. ఓకే, మీకు మీ సబ్జెక్ట్ మీద నమ్మకం, ధైర్యం, నిజాయితీ ఉంటే హ్యాపీగా రండి మాస్టర్.